వరుసగా తిరుమలలో ఈరోజు రెండు ఘటనలు జరిగినాయి. ఒకటి లడ్డు ఇష్యూ, తిరుపతి లడ్డు కౌంటర్ దగ్గర అగ్ని ప్రమాదం ఇష్యూ ఒకటి.
చోటు చేసుకుంది.
ఇది చూడండి ఈరోజు.
శ్రీవారి ఆలయం వెలుపల ఉన్న లడ్డూ కౌంటర్ లో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. నిత్యం భక్తులతో కిటకిటలాడే లడ్డూ ప్రసాదాలను అందజేసే ప్రాంతంలో ఈ ఘటన జరగడంతో భక్తులు భయభ్రాంతులకు గురై పరుగులు తీశారు. నలభై ఏడవ నెంబర్ కౌంటర్ లో ఈ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. కంప్యూటర్ సిస్టమ్ కు సంబంధించిన యూపీఎస్ లో షార్ట్ సర్క్యూట్ జరగడంతో ఈ ఘటన చోటు చేసుకుంది. విషయం తెలుసుకున్న అగ్నిమాపక సిబ్బంది వెంటనే సంఘటన స్థలానికి చేరుకుని మంటలను అదుపులోకి తెచ్చారు.
నిజం చెప్పాలంటే తిరుపతిలో ఎందుకు ఇలానే జరుగుతున్న వరుస ఘటనలు. మొన్న ఆరుగురు చనిపోవటం, మా ఆ తర్వాత ఏదో ఒక అంబులెన్స్ వచ్చేసరికి ఇద్దరిని ఢీకొంది, వాళ్ళు చనిపోయారని ఇంకొక ఘటన. నిన్న ఒక అతను చేతివాటం చూపించాడు, హుండీలోది ఏదో వంద గ్రాములు బంగారం ఆ బిస్కెట్ ఏదో తెసిపోయాడు సంథింగ్ అని అదొకటి. తర్వాత ఈరోజు ఇప్పుడు చూస్తే లడ్డు కౌంటర్లో ఈ పొగమంచు, అదే ఈ ఎలక్ట్రిక్ షార్ట్ సర్క్యూట్ ద్వారా వచ్చిన దాన్ని ఒక ట్రబుల్. తర్వాత ఇంకోటి వచ్చేది తిరుపతి రెండో ఘాట్ దగ్గర
కిలోమీటర్ దగ్గర జరిగింది ఈ ప్రమాదం. కిలోమీటర్ మేర వాహనాలు ఎక్కడికక్కడ నిలిచిపోయిన దృశ్యాలు టీవీ నైన్ స్క్రీన్ లో చూస్తున్నాం. తిరుపతి నుంచి తిరుమలకు వెళ్తున్నటువంటి ఆర్టీసీ బస్ అదుపు తప్పి గోడను ఢీకొట్టింది. పద్నాలుగవ రోడ్ దగ్గర పద్నాలుగు.
ఇన్ని ఇన్ని ఘటనలు వరుసగా ఏంటి రెండు మూడు రోజుల్లోనే, రోజుల వ్యవధిలోనే దాదాపు ఇన్ని ఘటనలు తిరుమల తిరుపతి దగ్గర జరగటం నిజంగా భయాందోళన కలిగి కలిగిస్తూ ఉంది. ఏమైంది ఏమైంది అనేది దయచేసి ఏదైనా ఏదైనా ప్రాయశ్చిత్త దీక్ష లేకపోతే ఇంకోటి ఇంకోటి చేయండి. అక్కడ దేవుడు ఆగ్రహం ఉన్నాడేమో అనిపిస్తుంది. ఎందుకంటే మన హిందూ ధర్మం, మన మతంలో మనం కొలిచే దాంట్లో ప్రతి దాంట్లో ఇటువంటి నమ్మకాలు, మూఢనమ్మకాలు ఇవన్నీ ఆలోచిస్తాం మనం. ఏదో అయిందా, ఏమైంది, ప్రాణాలు పోయినాయి, ఎలక్ట్రిక్ షార్ట్ సర్క్యూట్, తర్వాత బస్సు ఢీకొని పది మందికి గాయాలు అవ్వటం, తర్వాత ఒక అతను దొంగతనం చేయటం, అంతా రోజుల వ్యవధిలోనే రోజుల వ్యవధిలోనే మళ్ళీ ఒక అంబులెన్స్ వెళ్ళి ఇద్దరిని ఢీకొని వాళ్ళు చనిపోవటం, ఏంటి అంతా ఎటుపోతున్నాం మనం? ఈ ఘటనలు నిజంగా ఎలా చూడాలి? ఏదో జరుగుతుంది అపచారం, దయచేసి అది గమనించండి. తిరుమల తిరుపతి దేవస్థానాన్ని కాపాడండి. మన హిందువులందరికీ నిజంగా చెప్పాలనుకుంటే పవిత్రమైన స్థలం అక్కడ. నిన్న ఒక ఆయన అంటాడు, ఎమ్మెల్యే ఆ దేవదేవుడి సన్నిధిలో చనిపోయారు, వాళ్ళు ఇంకా అదృష్టవంతులు ఐదు అని అంటారు. మరి ఆ టీటీడీ బోర్డు మెంబర్ గౌరవనీయ ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ గారు మరి ప్రయత్నం చేయండి, లేకపోతే ఆ మాట అనొచ్చా? దర్శనానికి వెళ్ళి శవ దర్శనానికి వెళ్తే ఇంటికి శవాలు వచ్చినాయి అంటే ఆ మాట మీరు అనాల్సిందే. కనీసం వీళ్ళు పరామర్శ చేయాలి, లేకపోతే ఈ బాధ్యత కూడా లేదండి వీళ్ళ దగ్గర. ఏదో బోర్డును ప్ర ప్రక్షాళన చేసేస్తాం, బోర్డును అది చేసేస్తాం, ఇది చేస్తాం, వరుస ఘటనలు జరుగుతున్నాయి. దీని మీద కనీసం వెంకటేశ్వర స్వామి వారికి ఏదైనా చేయండి. నిజంగా ఏదో హోమాలు ఇవి అంటారు, ఏదైనా చేయండి కనీసం. ఆయన ఆగ్రహం ఉన్నాడేమో అనిపిస్తుంది చూస్తుంటే.